హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇది ఈవినింగ్ అనమాట. 4 o'clockకి రెడీ అవుతున్నాము. నేను ఇల్లు ఊడ్చేసి ఈవినింగ్ పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్దామని చెప్పి ఇల్లు ఊడ్చి, గిన్నెలు కడిగి, ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాను. స్నానం చేసేసాము. మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం చేయలే. ఇంకా మా చెల్లి ఫోన్ చేసింది, మూవీకి వెళ్దాం అక్క, అది తన పేరేంటి హీరోది నారి నారి నడుము మురారి అని చెప్పి వచ్చింది కదా, అతని పేరు రావట్లేదు నాకు, ఆగండి. శర్వానంద్ మూవీ ఉంది కదా కొత్తది, అదైతే దానికి వెళ్ళాము. ఇంకా నేను చిరంజీవి మూవీ బుక్ చేయమని చెప్పాను టికెట్స్ కనుమ రోజే, కానీ దానికి కుదరలేదు, అప్పుడు టికెట్స్ అవ్వలేదు. ఇంకా శర్వానంద్ మూవీ అంటే సర్లే అని ఇంక వెళ్దామని ఫిక్స్ అయ్యా. ఏంట్రా మీ డ్యాన్స్లు? గుడ్డుకా? గుడ్డు గుడ్డు గుడ్డు. నీకుందని వాళ్ళకే డ్యాన్స్ చేస్తున్నారు గుడ్డు కోసం. నీకెందుకు ఇప్పుడు? వాళ్ళకి ఇవి, మనకు కాదు. సరేలే, కొంచెం ఇస్తాలే. వాళ్ళకి నాది. ఏం నానా?
నాకు
వాళ్ళకి కావాలి నాన్న, ఇది మనకు కాదు. వాళ్ళు ఆమె తినలే కదా, మనం వెళ్ళాలి కదా నాన్న. పద వెళ్దాం పద, తొందర తినేసి కూతుది నాన్న. ఇది చూడు, ఈ డ్రెస్ చూపి. కాశ్మీర్లో డ్రెస్ ఇది. ఇప్పుడు దాకా వేయలేదు, ఇప్పుడు వేస్తే నెక్ పట్టట్లేదు, నెక్ చిన్నగా ఉంది. అది క్యాప్ పెడదామంటే చలికి. ఇటు తిరుగు నాన్న. వీళ్ళ ఆనందం చూడండి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లి వాళ్ళ కొలీగ్స్ అందరు కలిసి ఒక రూమ్ తీసుకున్నారు అనమాట. అప్ అండ్ డౌన్ ఎక్కువ చేయలేక అందరు ఒక దగ్గరే ఉంటారు. అక్కడ నుంచి ఇంకా బెంగళూరు వెళ్తారు వాళ్ళు. ఇంకా నేను అన్ని ప్యాక్ చేసేసుకున్నాను. ప్యాక్ చేసుకున్నా దాంట్లో ఆయిల్, డైపర్స్, ఇంకా చపాతీస్ 2 ఉంటే పెట్టుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక నేనే తినేసాను. ఇంకా మూవీ థియేటర్కి వెళ్ళేటప్పటికి ఆయన అప్పుడే ఆ రూమ్లో తాగాడు.
మజ్జిగ తాగాడు, కాజూస్ తిన్నాడు, అవి తిన్నాడు. కానీ నేను డిన్నర్ ఏం పెట్టలేదు. ఇంకా మూవీ థియేటర్లో ఆకలి ఆకలి అన్నాడు. ఇంకా మేము అక్కడ శాండ్విచ్ ఆర్డర్ పెట్టామన్నమాట. ఇంకా తినేసాడు.
ఈయనకి డైపరు, స్నాక్స్ అవన్నీ. ఇప్పుడు మూవీకి వెళ్తున్నాము.
మూవీ కాదే, మూవీ కాదే, గంట దగ్గరికి.
సెకండ్ షో 10 o'clockకి మూవీ. కాంతార దగ్గరికి వెళ్దామా? కాంతార దగ్గరికి వెళ్ళట్లేదు మనం, పెద్ద పెద్ద సినిమాకి వెళ్తున్నాం.
పెద్ద సినిమాకి వెళ్దామా? చిన్నగా వెళ్దామా? చిన్న కంటది పెద్ద
ఆహా.
పెద్ద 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 అంటావు నువ్వు.
అబ్బా,
అందుకు పెద్ద అంటావు. చిన్న చూద్దు, చిన్న కాంటారు,
చిన్న అవునా?
చిన్న కాంట చూద్దు పెద్ద.
ఒక దగ్గర నుంచో, ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు? వాకింగా? ఒక దగ్గర ఉండు, ఇటు తిరుగు. లైట్ నా దగ్గర నుంచో నువ్వు.
క్యాబ్ మా చెల్లినే బుక్ చేయమన్నా, అది కరెక్ట్ అడ్రస్ రాకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలని చెప్పి ఇంకా రెడీ అయ్యి ఉన్నాము. క్యాబ్ బుక్ చేసినది. ఇంకా ఆయనేమో కిటికీలు ఎక్కి అవన్నీ ఎక్కి దుమ్మంతా అంటించుకుంటున్నాడు, డ్రెస్ అంతా పాడు చేసుకుంటున్నాడు. అది చలికి బాగుంటుంది కదా అని అది వేసాను. ఇంకా ఆటోలో వెళ్తుంటే మాకు చుక్కలు కనపడ్డాయి. ఆటో వచ్చిందనమాట, కిందకి వెళ్ళాలి. అంతా రెడీ అయిపోయాం.
ఆటో బుక్ చేయమన్నా మా చెల్లినే, ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం పౌడర్ ఎక్కువైనట్టు. ఆటో బుక్ చేయమన్నా మళ్ళీ అడ్రస్ కరెక్ట్గా వస్తుందో రాదో అని చెప్పి మళ్ళీ కన్నయ్యతో అక్కడికి ఎప్పుడు వెళ్ళలేము, మేము ఇప్పుడే వెళ్ళడం అనమాట. అంటే రీసెంట్గానే వెళ్ళింది బెంగళూరు వెళ్ళాలని, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అక్కడ ఒకటి సెట్ చేసుకున్నారనమాట. ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉండాలి, ఇంకా అందుకే అక్కడికి వెళ్తున్నాం.
నేను ఆల్రెడీ చెప్పా కదా వాళ్ళ కొలీగ్స్ అందరూ మాట్లాడుకొని తీసుకున్నారని చెప్పి. ఇంకా నేను రెడీ అయిపోయా, బ్యాగ్ కూడా ప్యాక్ చేసా. కానీ కన్నయ్యకి వాటర్ బాటిల్ పెట్టడం మర్చిపోయాను, స్నాక్స్ మర్చిపోయాను, డైపరు అది పెట్టుకున్నాను. కానీ ఇంకా ఆటో వచ్చేసింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము.
బ్యాగ్ పట్టుకున్నాను, బ్యాగ్ పట్టుకో. Very good.
ఈ ఆటో అతను మాత్రం చుక్కలు కనిపించేలా చేశాడు. అసలు ఎంత ఫాస్ట్గా తీసుకెళ్ళాడో, చాలా లాంగ్ అని చెప్పి. మా కన్నయ్య బ్యాగ్ పట్టుకోమంటే పట్టుకున్నాడు.
ఒకసారి మేము వచ్చేసాం
ఎక్కడికి?
ఇలా మేము వచ్చేసాం. పోతున్నాం.
వచ్చేస్తున్నాం మేము.
వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, ఎండగానే ఉంది. కానీ వెళ్ళే కొందికి చీకటి పడిద్ది. 6, 6:30 అలా వెళ్ళేసరికి 7 అయింది అనుకుంటా నేను. ఏమన్నా గాలి, చల్లగాలికి నా చెవులో గాలి అంతా వెళ్ళిపోయి హెడేక్ ఫుల్ విపరీతంగా వచ్చింది. మా కన్నయ్య ఏమో ఏం పట్టుకొనే ఉన్నా, ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్లు వేయటం అసలు ఎంత దారుణంగా నడిపాడో బండి. నేను చెప్తూనే ఉన్నా, అయినా సరే ఆయన ఆపట్లేదు, స్లోగా అస్సలు నడపలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా నడుపుతున్నాడు, ఫాస్ట్గా బ్రేక్లు వేస్తున్నాడు. కన్నయ్య ముందుకు ఇలా పడుతున్నాడు. ఇంక అట్లా పట్టుకునే ఉండాల్సి వచ్చింది. ఇంకా అప్పటికి 2 టైమ్స్ చెప్పినా వినట్లే. ముస్లిమ్స్ వాళ్ళు అంతే కదా అసలు, ఎంత చెప్పే భయ్యా భయ్యా అంటున్నా కానీ వింటలే. ఆయన పాటలు పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా నడుపుతున్నాడు. ఇంకా హైదరాబాద్ సిటీ అయితే ఎంత బాగా చేంజ్ అయిపోయిందంటే, నేనైతే ఇక్కడైనా పెరిగింది, ఇక్కడైనా పుట్టి తిరిగింది అన్నట్టుంది. అసలు గుర్తుపట్టలేకపోతున్నాను నేను తిరిగిన ప్లేసెసే అంత చేంజ్ అయిపోయింది అసలు. ఇక్కడైతే మిన్నీ ముంబై అని చెప్పి వీడియోస్ ఉన్నాయి కదా, అది ఇక్కడ చూపిద్దామంటే నాకు ఆటోలో అంత కన్నయ్యని పట్టుకోవడమే సరిపోయింది. ఆయన నడిపే నడుపుడికి ఎంత ఫాస్ట్గా నడుపుతున్నాడు మీకు కూడా అర్థమవుతుంది కదా వీడియోస్లో. ఇంకా చల్లగాలి వచ్చేసి హెడేక్ మామూలుగా రాలే. అక్కడికి వెళ్ళాక మా మమ్మీ కూడా అక్కడే ఉంది, మీకు తెలుసు కదా, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను ఆ వాషింగ్ మిషన్ ఉంది అని చెప్పి వెళ్ళిందని చెప్పి. మా బట్టలు తీసుకొని ఇంకా మా మమ్మీ నేను టీ తాగి హెడేక్ అసలు మామూలుగా రాలే. ఆ నైట్ టైం 8కి అట్లా టీ తాగాము, అంత తలనొప్పి వచ్చేసింది. ఇదంతా ఫుల్ బిల్డింగ్స్ అసలు చూసారా హైదరాబాద్ ఎలా అయిపోయిందంటే, అసలు ఆ బిల్డింగ్ చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అందులో ఉండాలంటే ధైర్యం ఉండాలి, ఆ బాల్కనీలోంచి బయటికి చూడాలంటే ధైర్యం ఉండాలి, ఆ బిల్డింగ్స్లో ఉండాలంటే. నాకు అంత భయం అసలు ఆ బిల్డింగ్ చూస్తేనే. అదేందో వచ్చి నా మీద పడుతున్నట్టే వచ్చింది అనమాట, ఫోబియా అంటారు కదా దాన్ని. అదేదో చీమల పెట్టిలాగా ఉంది, ఆ చీమలు దూరే అంతలాగా కనిపిస్తుంది కదా మనకి చిన్న చిన్నగా. అమ్మో అంత దారుణమైన అసలు నేనైతే ఉండలేను. అవి కోట్లు కోట్లు పెట్టి మళ్ళీ తీసుకుంటారు ఆ బిల్డింగ్లో ఫ్లాట్స్. ఏమంత అసలు బెనిఫిట్స్ నాకు అర్థం కాదు. అది చూస్తేనే భయం వేస్తుంది నాకు. ముంబై అటు సైడ్ ఉంటాయి కదా అట్లాంటి బిల్డింగ్సే ఎక్కువ పడిపోయాయి హైదరాబాద్ మొత్తం. అసలు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇదైతే నాకు చూస్తేనే భయం పుడుతుంది. నేను ఇంకా వీడియో తీస్తుంటే కూడా నాకు భయంగానే ఉంది. అది చూసారా ఎంత పెద్ద బిల్డింగ్స్ అసలు, అవన్నీ ఉండడానికి మనుషులు ఉండడానికి. ఈ ఏరియా అన్నిటిలో మేము అసలు మనుషుల్నే చూడలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడైతే అంతా అడివే. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద కంపెనీస్ అంతా నిండిపోయింది అసలు. హైదరాబాద్ ఇలా అవుతుంది అనుకోలే నేను చిన్నగా ఉన్నప్పుడు. ఎంతమంది కార్స్ కానీ ఇదేదో కారు తార్ కార్ అంట, అది భలే ఉంటుంది. అసలు ఎంతమంది జనాలు దేవుడా. మేమైతే జేబేరి అనే ఏరియాలో ఉండేవాళ్ళం హైదరాబాద్లో. అది ఇప్పుడు పెద్ద కార్పొరేట్ ఏరియా కదా, అంత కార్పొరేట్ ఫీల్డ్. అక్కడ అసలు మేము 2 ఫ్యామిలీసే ఉండేవాళ్ళము. రాముల వారి గుడి ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఎంతమంది జనాలు అక్కడ, అసలు ప్లేసే లేదు. కంపెనీస్ అసలు ఎంత పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో. ఇవన్నీ చూస్తుంటే అసలు ఇదేంట్రా బాబు, ఈ భూమి సరిపోతుందా ఇంకొన్ని రోజులు అయితే మనుషులకి అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇవన్నీ బిల్డింగ్స్ చూడండి, ఇవన్నీ ఏవి లేవు. నేను 3-4 ఇయర్స్ బ్యాక్ కూడా నాకు మ్యారేజ్ అయినప్పుడు కూడా ఎంత పెద్దగా డెవలప్ అయిపోయింది. 4 ఇయర్స్లో నా మ్యారేజ్ అయింది 2021లో కదా. అస్సలు ఇన్ని 4 ఇయర్స్కే నా ఎంత డెవలప్ అయిపోయింది అసలు. ఆ బిల్డింగ్ చూడండి ఎంత భయం వేస్తుందో నాకైతే. డిఫరెంట్ డిఫరెంట్గా భలే కట్టారు అసలు. చాలా బిల్డింగ్స్ ఇంకా కన్స్ట్రక్షన్స్లోనే ఉన్నాయి. ఈ హైదరాబాద్ ఇంకా ముంబై అయిపోయిద్దేమో, మినీ ముంబయో ఫారెన్ సిటీ లాగా అయిపోయిద్ది. ఆ బిల్డింగ్స్ చూడండి, హైదరాబాద్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. నాకైతే భలే వింతగా అనిపిస్తుంది, ఇదేంట్రా బాబు అని చెప్పి. ఇంత ఇక్కడ అసలు బతకగలరా ఇంకా నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్ అనిపిస్తుంది. అంత పాష్ ఏరియా అయిపోతుంది అనమాట. ఇంకా లివింగ్ కాస్ట్ కూడా ఎక్కువైపోయింది కదా, ఇంతకు ముందులాగా లేదు, అంతా పెరిగిపోయిందిలే. ఇక్కడ చూడండి బిల్డింగ్స్ అసలు ఇవన్నీ నేను ఇప్పుడే చూడటము. ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎక్కడ పడ్డాయి అబ్బా అనిపిస్తుంది. ఇదంతా నేను చిన్నప్పుడు తిరిగిన ఏరియాసే అనమాట. గచ్చిబౌలి, ఇంకా గచ్చిబౌలి హైటెక్ సిటీ, మాదాపూర్, హఫీజ్పేట్, ఇవన్నీ మేము తిరిగిన పుట్టిన ఏరియాస్ అనమాట. నేను పుట్టింది హైదరాబాద్లోనే పటాన్ చెరువు అనే ఊర్లో. ఇదంతా చూడండి ఎన్ని కన్స్ట్రక్షన్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆఫీస్లో వర్క్ చేసేది కూడా కనిపిస్తుంది ఆ మనుషులు ఆఫీస్ డెస్కుల మీద చూసారా. ఈ బిల్డింగ్స్ అన్నీ ఫారెన్లో ఉంటాయి కదా, అలా కట్టేస్తున్నారు హైదరాబాద్ మొత్తం. ఎంత బాగుందో. కాకపోతే డెవలప్ అయినందుకు ఆనందంగానే ఉంది, కానీ మన లివింగ్ కాస్ట్ పెరిగిపోతుందన్న ఒక అది ఉంటుంది అనమాట నాకు. మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతే కదా, మనం ఆలోచించుకోవాలి, ఇప్పుడే అన్నీ సేవ్ చేసుకోవాలి పిల్లల కోసం. ఇంకా గోల్డ్ రేట్ కూడా ఎంతలాగా పెరిగిపోతుందో అసలు. ఇక్కడ చూడండి ఈ బైక్స్ నాకు నచ్చాయి. ఈ 2 బైక్స్ నాకు బుల్లెట్ బాగా నచ్చిందని చెప్పి వీడియో తీస్తున్నా. ట్రాఫిక్ మాత్రం మామూలుగా లేదు. 6 o'clockకి 6:30కి ఈ ట్రాఫిక్ ప్రాబ్లం మాత్రం హైదరాబాద్లో ఫుల్ ఉంటుంది. ఇక్కడ వెయిటింగ్ హాల్స్ లాగా కట్టారు బస్సు ఎక్కే వాళ్ళకి. అవి కూడా ఇంతకుముందు లేవు, ఇప్పుడే చూస్తున్నాను నేను.
చూసారా లైటింగ్ మాత్రం నైట్ టైంలో ఇంకా అదిరిపోయింది. మూవీకి వెళ్ళి రిటర్న్ క్యాబ్లో వచ్చేటప్పుడు నేను వీడియో కూడా తీసాను, చూద్దరు నైట్ లుక్. ఏమన్నా మారిపోయింది అసలు, పెద్ద ఫారెన్ సిటీ లాగా అనిపిస్తుంది నాకు అక్కడ తిరుగుతుంటే. ఎక్కడికో వెళ్ళామన్నట్టుంది, హైదరాబాద్లో ఉన్నట్లేదు. ఇది వచ్చేసి గచ్చిబౌలి ఫ్లైఓవర్ వచ్చేసింది. ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ లేదు. నేను ఇక్కడే వర్క్ చేసేదాన్ని అనమాట బ్యూటీషియన్గా. OMG saloon అని ఒకటి ఉండేది. అసలు ఎంత మారిపోయిందో. అది మహేష్ బాబు అనమాట. అది మాల్, మీకు ఎవరికైనా తెలుసో లేదో, కొండాపూర్లో ఉంటుంది హైదరాబాద్లో. ఇంక ఇంటికి వచ్చేసాము. ఈ రూమ్ మా చెల్లి రూమ్కి వచ్చి రెడీ అయ్యి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మూవీకి వెళ్తున్నాము. ఇప్పటికి 10:30కి మూవీ అనమాట. ఈ డ్రెస్ నేను వేసుకున్నాను, ఇది శిల్పారామంలో తీసుకున్నాను. ఇవి నేను చూపించాలి వ్లాగ్, అది షేర్ చేయలేదు నేను. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ షేర్ చేద్దాం అన్నట్టు. అది శిల్పారామం వెళ్ళినప్పుడు సంక్రాంతికి, న్యూ ఇయర్కి అన్నిటికీ ముందే తీసుకున్న డ్రెస్సులు, అప్పుడు తీసుకున్న డ్రెస్ ఇది. మా మమ్మీ, నేను, మా చెల్లి కూడా ఉంది, ఇంకా కన్నయ్య, ఇంకా ముగ్గురం వెళ్తున్నాం అనమాట. ఇంకా టికెట్స్ బుక్ చేసి చూపిస్తుంది టికెట్స్. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంతకుముందు కాంతార మూవీకి వచ్చాం మేము ఇక్కడికి. కన్నయ్య, నేను, మా మమ్మీ, మా హస్బెండ్ జయరామ్ అని అందరం వచ్చాము. ఇంకా మూవీ అయితే అద్దరిపోయింది అసలు. శర్వానంద్ మూవీస్ హిట్ వచ్చి చాలా రోజులైంది కదా, ఎంత బాగుందో మూవీ, నవ్వుతూనే ఉన్నాం అసలు లాస్ట్ ఎండింగ్ వరకు అద్దరిపోయింది మూవీ. నాకు అసలు అనుకోలే ఇంత బాగుంటుంది అని చెప్పి, డిసప్పాయింటెడ్గానే వెళ్ళాను. చిరంజీవి మూవీ అయితే బాగుండేది కదా అని చెప్పి. కానీ మూవీ అయిపోయి థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అసలు అనిపించింది మంచి మూవీకి వచ్చామని. ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఎవరైనా చూడకపోతే చూడండి, నవ్వుతూనే ఉంటాం మనం మూవీ ఎండింగ్ వరకు. అంత బాగుంది మూవీ, ఎవరికైనా చూడకపోతే చూసేయండి. ఇది నైట్ వ్యూ హైదరాబాద్.
ఫుల్ లైటింగ్స్ అదిరిపోయింది, ప్రాపర్గా చూపించలేకపోయాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ ఇస్తాం ముందు.